My dear PMC, my dear PMC, my dear PMC.
మరి మీ ఇంట్లో పుట్టినరోజు, పెళ్లి రోజు, పిరమిడ్ వార్షికోత్సవాలు ఏవైనా ఉంటే వాటికి శుభాకాంక్షలు మీరు తెలియజేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిన నెంబర్స్ వచ్చేసి 8977007401, 8977007402. సో మరొకసారి నెంబర్స్ని రిపీట్ చేసుకుందాం. 8977007401, 8977007402. సో ఇప్పుడు ఒక కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. Hello,
Hi, good morning, శుభోదయం Prakasam.
good morning sir, Prakasam garu, very good morning.
After long time my dear friends లో పాటలు పాడాను, మళ్ళీ ఇప్పుడు కాల్ చేశారు. చెప్పండి, what you want? పాట, జ్ఞానమా, దేని గురించి చెప్పమంటారు?
మీరు సార్ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
కర్మ సిద్ధాంతం గురించి అడిగారు, చెప్తాను. ఫస్ట్ సౌమ్యకృష్ణ సీనియర్ మాస్టర్, మా యొక్క ట్రస్ట్ మెంబర్ కైలాసపురి మహేశ్వర పిరమిడ్ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజు పుట్టినరోజు, అందుకు ఆ మేడంకు, కుటుంబ సభ్యులందరికీ మా రామ్తా సోల్జర్స్ తరఫున, కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
తప్పకుండా సార్.
కర్మ సిద్ధాంతం గురించి అడిగారు. అయితే ప్రతిసారి ఏముందంటే కర్మలు ఉన్నాయని చెప్తారు. అంటే అది ఏ స్టేజ్ కంటే నువ్వు సహస్రాల స్థితిలో ఉన్న వాళ్ళకు కర్మలు ఉండవు. బ్రహ్మజ్ఞానంలో ఉండి ఎవరైతే ఆయన దైవంగా జీవిస్తారో, ప్రత్యక్ష దైవంగా, వాళ్లకు కర్మలు ఉండవు. కర్మలు అంటే ఎవరికి పడితే వాళ్ళ కర్మలు కాదు. దైవంగా జీవించడం అంటే ప్రకృతితోటి అనుసంధానమై, సూర్యుడు ఉన్నాడు, పంచభూతాలు ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్ లేకుండా సేవ చేస్తారు. భగవంతుడు ఏమైనా ఆశిస్తున్నాడా? God is giver not taker అంటాడు ఆధ్యాత్మిక గ్రంథంలో. ఎవరైతే ఏమి తీసుకోకుండా ఇచ్చేవాడే భగవంతుడు, అది కాన్సెప్ట్. అయితే ఈ రామ్తాలో ఉంది, ఇది ప్రతిదీ చుట్టానికి చెప్పాడు అన్ని కర్మ సిద్ధాంతంలో. అయితే ఆ స్టేజ్ ఉన్న వాడుకు ఏమవుతుంది? రామ్తా వాళ్ళు కర్మలు లేవంటారు. కర్మలు లేని స్థితి కాదు అది. ఎప్పుడైతే దైవంగా జీవిస్తావో అప్పుడు కర్మలు లేవని చెప్పాడు, కానీ అది కాదు. రామ్తా అంటే ఎవరో కాదు, సాక్షాత్ శ్రీరామచంద్రుడే. 30,000 సంవత్సరాల క్రితం ఆయన పోరాడాడు ఆధ్యాత్మికంగా, అందరికీ జ్ఞానం అందించిన బ్రహ్మ జ్ఞానమే మళ్ళీ మనకు 30,000 సంవత్సరాలు ఇస్తాయని మాట ఇచ్చి మనకు ఆ జ్ఞానం వస్తుంది. ఆ సందర్భంగా ఒకటి శ్రీరాముని మీద పాట పడతాం.
ఓకే సార్, తప్పకుండా.
రామా శ్రీరామ కోదండ రామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ, ఎంతో రుచిరా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, కదలి ఖర్జూరాది ఫలముల కన్నను పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, నవసర పరమాన నవనీతముల కన్న అధికమో నీ నామమే విరుచురా, సదాశివుడు నిన్ను సదా భజించటి సదానంద నీ నామమే రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఇక్కడ శ్రీరామం అంటే రోగరాహితంగా ఆనందంగా ఉండడం, ఆత్మ పదార్థం అని అర్థం. దీన్ని తెలుసుకోకుండా ఒక రామతత్వాన్ని రాముని భజన చేయడం కాదు, రామతత్వాన్ని సాక్షాత్ శ్రీరామచంద్రుడు ఎలా ధర్మం కోసం నిలబడ్డాడో తల్లిదండ్రుల మాట కాదని ఒక చాకలి వాడన్న మాటకు రాజ్యాన్నే ఇచ్చిపెట్టి తల్లి మాట కోసం చేయడు. ఆ ధర్మాలన్నీ ఆయనలో ఉన్నాయి కాబట్టి శ్రీరామచంద్రుడు. అదే ధర్మం నాలుగు పాదాలు ఇప్పుడు భూమి మీద రావాల్సినది పత్రిజీ గారి సంకల్పంలో. అందుకు పత్రి సార్కు ఈ జ్ఞానాన్ని అందించిన బ్రహ్మ జ్ఞానం అందించిన రామచంద్రానికి నా యొక్క సెల్యూట్. Thank you, thank you అమ్మా.
ప్రకాశం గారు, మరి మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు?
99 అమ్మా.
99.
యా
చాలా సీనియర్ కదా సార్ మీరు.
అవునమ్మా, సీనియర్ జూనియర్ ఏం లేదు, ఉన్నాను అప్పటి నుంచి. పిరమిడ్లు కట్టించాను, శాకారాలు ర్యాలీలు చేశాను.
అసలు ఎంతో అనుభవ జ్ఞానం ఉంటుంది పత్రి సార్తో, మీకు ఎంతో జర్నీ ఉండి ఉంటుంది. పత్రి సార్తో మీరు మర్చిపోలేని ఒక అనుభవం చెప్తారా?
ఎస్ తప్పకుండా. ఫస్ట్ నేను అంతకుముందు ధ్యాన మహా చక్రాలు యాగాలైనప్పుడు ఇక్కడి నుంచి పోయేటప్పుడు బాధపడేది, ఎందుకంటే ఇంత చక్కని మైత్రి, అక్కడ స్నేహితులు మాస్టర్లు కలవడం ప్రతిటప్పుడు ఆనందంగా వచ్చింది.
చెప్పండి.
అప్పుడే ఏం డిసైడ్ చేసుకున్నా, ఒక ప్లాట్ కొన్నా ఇక్కడ కైలాసపూర్లో. సార్ దగ్గరికి వెళ్ళి అక్కడ ధ్యాన జగత్ ఆఫీసులో సీట్ ఇచ్చా, చాలా మంచి పని చేశామని ఒకటి అన్నాను. మళ్ళీ 2005లో రామ్దా జ్ఞానం గురించి అడిగాను, సార్ ఈ రామ్దా పుస్తకం అంటే ఏంటి, అమరత్వం అంటే ఏంటంటే 20 ఏళ్ళ తర్వాత నీకు నేను నిజంగా తెలుస్తున్నాడు, నువ్వు కంటే గార్ల బుడ్డ పట్టావా, నువ్వు రామ్దా జ్ఞానంలో ఉంటావు అని చెప్పి అన్నాడు. ఈ రెండు నాకు మోస్ట్ ఆయన అన్నట్టుగానే ఆ పలుకులో రమణమని నేను రామ్దా గ్రూప్ లో ఉన్నాను 2 సంవత్సరాల నుంచి. నా ఖాళీ హీలింగ్ అయింది, నేను ఆనందంగా మహామహా బ్రహ్మానందంగా జీవిస్తున్నాను. అంతకంటే ఏం కావాలమ్మా?
Okay sir. Sir నిజంగా అంటే మీరు చెప్తున్నారు కదా ఇందాక రామ్తా బుక్లో కొంచెం చెప్పారు కదా టాపిక్ వచ్చేసి మీరు రాముడే ఒకప్పుడు రామ్తా అని మీరు చెప్పారు.
అవును, అవును,
చాలా బాగుంది సార్. మరి రామ్తా బుక్ మీరు చదివి ఉన్నారు, మీకు పత్రి సార్ కూడా నువ్వు రామ్తా జ్ఞానంతో ఉంటావన్నారు. మరి రామ్తా బుక్ మీరు చదివి అందరికీ చెప్తున్నారా సార్ దీని గురించి?
ఎస్ ఎస్. ఇక్కడ కైలాసపూర్లో క్లాసుల్లో కండక్ట్ చేశా దాదాపు 4-5 వేల నుంచి. మళ్ళీ ఈ మధ్యలో బ్రేక్ వచ్చింది. అన్ని ఊరూరా, చీరాల, గుంటూరు, మరి భద్రాచలం వెళ్తున్నాం. రామ్తా సబ్జెక్ట్ ఇప్పుడు యావత్ ప్రపంచం అంతా రామచక్రంలో ఉండాలి. ఇప్పుడు డైమెన్షన్ మారాలంటే 12 పోగులు పోవాలంటే బ్రహ్మజ్ఞానం కావాలా. కొంతమంది ఈ పిఎస్ఎస్ లో ఉండి దాన్ని రామ్తా మీద చాలా అపోహలు పెడుతున్నారు, మాంసం తినమన్నాడని ఇదని, అది చాలా టోటల్ రాంగ్. ఆయన అన్కండిషన్ లో కూడా చెప్పాడు రామ్తా, అందరినీ ప్రేమించమన్నాడు, జంతువులు చంపుకొని తినమని చెప్పడు, పువ్వులను కూడా కోయొద్దన్నాడు. అది పుస్తక పరిజ్ఞానం లేక మిగిలిన జ్ఞానంతో చెప్తున్నారు. అయితే ఈ ఆర్ఎస్సి స్టూడెంట్స్ మాత్రమే ఈ సబ్జెక్ట్ చెప్పాలి, అది యుఎస్ఏలో ఉంది, అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ చెప్పాలా. నేను ఆ క్వాలిఫైడ్ టీచర్ మనోహర్ గారి దగ్గర నేను 2 సంవత్సరాలు జూమ్ చేస్తున్నాను, ఇక్కడ క్లాస్ కూడా కండక్ట్ చేశాను. చాలా మందికి తెలవదు ఇలా ఉంటుందని. నేను ఈ మా టీవీ తరఫున పిఎంసి ఛానల్ తరఫున చెప్తున్నాను విజ్ఞప్తి, రామ్తా సబ్జెక్టు ప్రతిసారి పుస్తకం రాయించాడు, అందరికి అందించాలనే. ఎవ్వరు ఏ ఆధ్యాత్మిక సంస్థ పుస్తకం గురించి అవగాహన లేదు. ఓన్లీ మన మాస్టర్ గ్రేట్ గ్రేట్ పత్రిజీ గారే ఆ పుస్తకాన్ని అర్థం చేసుకున్నారు. ఎంటైర్ సృష్టిని అంతా రామ్తా జ్ఞానంతో, బ్రహ్మజ్ఞానంతో సృష్టించారు. అది ఆయన చెప్పారు, నేను పత్రిజీ సార్ డాక్టర్ చిన్న డాక్టర్ చెప్పారు, పెద్దమ్మాయి చెప్పారు, చాలా మంది డిస్కస్ చేశాను. క్రియేషన్, what is creation అంటే ఈ మస్ట్ గో బ్రహ్మజ్ఞాన రామ్తా, there is no other subject. ప్రతిసారి చెప్పింది అదే, మనం చేయవలసింది.
Yes sir. Yeah, thank you sir. మరి thanks for your calling.
Thank you.
మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే కాల్ చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you, thanks for your calling. So ఇప్పుడు ఒక విషెస్ చూద్దామండి. మరి అథర్వ మురళి తమిళ సినిమాలో పనిచేసే భారతీయ నటుడు. మరి ఇతనికి ఉత్తమ నటుడిగా కూడా ఫిలింఫేర్ అవార్డు సంపాదించి పెట్టింది. సో పిఎంసి నుండి అథర్వ మురళి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Many many more happy returns of the day Atharva Murali. ఇప్పుడు మరొక విషెస్. సందీప్ కిషన్ ఒక భారతీయ నటుడు మరియు నిర్మాత. అతను తెలుగు, తమిళ్ మరియు హిందీ చిత్రాల్లో కూడా పనిచేశారు. సో సందీప్ కిషన్ గారికి the PMC నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే సందీప్ కిషన్ గారు. ఇప్పుడు ఒక కాల్ ఉందండి, కాల్ తీసుకుందాం. హలో,
నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
నమస్తే, గుడ్ మార్నింగ్ సార్.
నమస్తే నమస్తే మేడం.
సార్ మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అనంతపురం జిల్లా కంబదూరు మండలం ఓబుగానపల్లి ఫక్రుద్దీన్ మేడం.
ఓ ఫకరుద్దీన్ సార్, చెప్పండి సార్, ఏంటి సంగతులు?
అంతా హ్యాపీనే మేడం, అంతా హ్యాపీనే.
ధ్యానులకు అంతా హ్యాపీనే కదా సార్ ఎప్పుడు?
అదే ధ్యాన ప్రపంచానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
Okay sir. Sir ఈరోజు ఏంటి పాట పాడతారా, ఒక కాన్సెప్ట్ చెప్తారా, బుక్ గురించి చెప్తారా?
కాన్సెప్ట్ ఇస్తాను, పాట ఇస్తాను.
దానికి ముందు మనకు మన ధ్యాన ప్రపంచానికి ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసి అన్నదానము కానీ, ధన సహాయం కానీ, వారి యొక్క శారీరక సేవలు కానీ ఎంతో అద్భుతమైనటువంటి సేవలు అందించినటువంటి మన ధ్యాన ప్రపంచానికి గొప్ప గొప్ప సేవలు అందించిన తాడిపత్రి సౌమ్యకృష్ణ మోహన్ మేడం గారికి పుట్టినరోజు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎంతో అద్భుతమైనటువంటి చేసుకోవాలని, ఇంకా ఎన్నో చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, మీ తరపు నుండి, పిఎంసి తరపు నుండి, my dear PMC నుండి సౌమ్య కృష్ణమోహన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Okay okay madam.
Sir, ఇంకా మీరు టాపిక్ చెప్తా అన్నారు.
టాపిక్ ఇస్తా మేడం. సృష్టి సిద్ధాంతం.
ఓకే సార్, చెప్పండి.
సృష్టి సిద్ధాంతం అని మనం ఎన్నో కావాలని కోరుకుంటాం, కోరుకోవడానికి కోరుకుంటున్నాం, కానీ కోరుకున్నవన్నీ ఎందుకు పొందలేకపోతున్నాం? కారణం సృష్టి సిద్ధాంతం. అంటే భగవంతుని సిద్ధాంతం మనం అర్థం చేసుకోకపోవడమే. ఆయన సిద్ధాంతం ప్రకారం మనం సృష్టి నుండి ఏవి కోరుకుంటామో అవి ఇవ్వాలి, అలా ఇస్తేనే సృష్టి నుండి వచ్చేది. అందుచేత ఎందుకు ఇవ్వాలి, ఎందుకు మంచి చేయాలి అన్న వివరాలను ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకు మంచి చేయాలి అంటే మనం మంచి కోసమే. ఎందుకు ప్రేమించాలి? మనం ప్రేమించబడటానికే. ఎందుకు దయ చూపించాలి అంటే మనం దయ పొందటానికి. ఎందుకు కరుణ చూపించాలి? మనం కరుణ పొందటానికి. ఎందుకు క్షమించాలి? మనం క్షమింపబడటానికి. ఎందుకు కనికరించాలి? మనం కనికరింపబడటానికి. ఎందుకు జాలి చూపించాలి? మనం జాలి పొందటానికి. గౌరవం ఎందుకు చేయాలి? మనం గౌరవింపబడటానికి. ఎందుకు శాంతిని పంచాలి? మనం శాంతిని పొందటానికి. ఎందుకు ఆనందం పంచాలి అంటే మనం ఆనందం పొందటానికి. ఎందుకు ధర్మం చేయాలి అంటే మనం లాభం పొందటానికి. ఎందుకు పుణ్యం చేయాలి అంటే మనం భోగం పొందటానికి. ఎందుకు చేయకూడదు, చెడు చేయకూడదు? మనం చెడు జరగకుండా ఉండటానికి. ఎందుకు హింసించకూడదు? మనం హింసింపబడకుండా ఉండటానికి. ఎందుకు కష్ట పెట్టకూడదు అంటే మనం కష్టాల పాలు కాకుండా ఉండటానికి. ఎందుకు నష్టపెట్టకూడదు అంటే మనం నష్టపోకుండా ఉండటానికి. ఎందుకు మోసగించకూడదు అంటే మనం మోసపోకుండా ఉండటానికి.
ఎందుకు విమర్శించకూడదు అంటే మనం విమర్శింపబడకుండా ఉండటానికి. ఎందుకు దూషించకూడదు అంటే మనం దూషింపబడకుండా ఉండటానికి. ఎందుకు అవమానించకూడదు అంటే మనం అవమానింపబడకుండా ఉండటానికి. ఎందుకు ద్వేషించకూడదు అంటే మనం ద్వేషింపబడకుండా ఉండటానికి. ఎందుకు జ్ఞానం పంచాలి? మనం జ్ఞానవంతులు కావటానికి. ఎందుకు ధ్యానం చేయాలి, ధ్యానం పంచాలి? మనం ధ్యానం ద్వారా ముక్తి పొందటానికి. అందుచేత సృష్టి సిద్ధాంతం ఏం చెప్పిందంటే భగవంతుని సిద్ధాంతం ప్రకారము ఏది వద్దనుకుంటామో అది ఇవ్వకూడదు, ఏది కావాలనుకుంటామో అది ఇవ్వాలి. అంతేకాని పూజల వల్ల, ప్రార్థన వల్ల, నమాజుల వల్ల, భజనల వల్ల ఏ ప్రయోజనం లేదు అని సృష్టి సిద్ధాంతం చెప్తా ఉంది.
Yeah, wonderful sir,
ఇది టాపిక్.
చాలా చక్కగా చెప్పారు సార్, చాలా బాగుంది.
Okay okay madam, okay madam.
yeah, మరి పాట పాడతారా?
ఇస్తా మేడం, ఇస్తా. జ్ఞానం జగతికి మూలం, జ్ఞానం ప్రగతికి ప్రాణం, జ్ఞానం జగతికి మూలం, జ్ఞానం ప్రగతికి ప్రాణం. గాలి నీరు ఎలుతురహో, పూజా చంద్ర గ్రహములహో, హంస సృజనక రూపమహో, అనంత ఈశ్వం జ్ఞానమహో. జ్ఞానమే కాళ్లను ఛేదించేదిలో, జ్ఞానమే తండ్రిగా ఇంటిని మలచెను, జ్ఞానమే మెదడుకు మేతను వేసెను, జ్ఞానమే మనిషిని ఋషిగా మార్చెను, జ్ఞానమే నడకకు నాట్యము నేర్పెను, జ్ఞానమే మాటను పాటగా మార్చెను, జ్ఞానమే ఎదురును మురళిగా మార్చెను, జ్ఞానమే సరిగమ పదములాయెను. అక్షరమెవడు సృష్టించాడు, లక్షల మెదళ్లకు ప్రాణాలొచ్చెను, కావ్యమును ఎవరు కనిపించాడు, కాలగమనమే మారిపోయెను, పద్యమునెవడు అల్లెనగాని పామరుడే పరమాత్మ ఆయను. జ్ఞానమే మనలను అంతము తీర్చెను, జ్ఞానమే మన్నుగ పంటగా తీర్చెను, జ్ఞానమే నగలను నసిగా చేసెను, జ్ఞానమే శిలలను ప్రాణం పోసెను.
జ్ఞానమే నగరము నడకకు మార్చెను, జ్ఞానమే ఎగిరే యంత్రములాయను, జ్ఞానమే రైలై పరుగులు తీర్చెను, జ్ఞానమే సంద్రపు తానై సాగెను, జ్ఞానమే చంద్రునిపై అడిగేసెను, జ్ఞానమే గ్రహముల గతులు తెలిపెను. జ్ఞానం జగతికి మూలం, జ్ఞానం ప్రగతికి ప్రాణం. Okay okay, very very thank you madam.
Thank you sir, thank you for your calling. చక్కటి పాట పాడారు. మళ్ళీ మళ్ళీ ఇలానే కాల్ చేస్తూ ఉండండి సార్. Thank you. So ఇప్పుడు విషెస్ చూద్దాము. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీమతి సౌమ్య కృష్ణమోహన్ గారికి పిఎంసి నుండి, my dear PMC నుండి, బంధుమిత్రుల అందరి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Many many more happy returns of the day madam. మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న గాదె జ్యోతిలక్ష్మి రాంబాబు దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కూతుర్లు లక్ష్మీ అనిల, లక్ష్మీ అన్విత, బంధుమిత్రులు మరియు the PMC trust. Jyothilakshmi Rambabu దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు my dear PMC నుండి, పిఎంసి నుండి. ఒక కాల్ ఉందండి, కాల్ తీసుకుందాం. హలో హలో అండి,
Good morning madam.
Very good morning.
Madam, ఈరోజు పుట్టినరోజు ఉంది మేడం, కృష్ణమోహన్ సౌమ్య మేడం గారిది.
Yes madam, మీ పేరు?
నా పేరు హసీనా మేడం.
హసీనా, చెప్పండి.
మేడం, బర్త్డే విషయం చెప్తా మేడం మేడానికి, సౌమ్య మేడానికి.
చెప్పండి madam.
Many more happy returns of the day madam. మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతోనూ, ఆయు ఆరోగ్యాలతోనూ, సిరి సంపదలతోనూ ఎప్పుడు నవ్వుతూ సుఖంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నా మేడం.
Thank you Hasina. మరి హసీనా గారి నుండి, ఫకీరుద్దీన్ గారి నుండి, ప్రకాష్ గారి నుండి కూడా మరొక్కసారి సౌమ్య కృష్ణమోహన్ మేడంకి many many more happy returns of the day.
Thank you madam.
Thank you Haseena. ఏమైనా మాట్లాడతారా?
మాట్లాడతాను మేడం. మేడం, ఒక్క కొటేషన్ చెప్తాను మేడం, తర్వాత సాంగ్ పాడతాను.
ఓకే.
మట్టికి లేదయ్యా కులం, అందరికీ కాళ్ళను తాకుతుంది. నీటికి లేదయ్యా కులం, అందరి దాహం తీరుస్తుంది. గాలికి లేదయ్యా కులం, అందరి ప్రాణం పోస్తుంది. అగ్నికి లేదయ్యా కులం, అందరికీ బాగా వెలుగునిస్తుంది. శ్వాసితంగా ఉండే వాటికి లేని కులం, శ్వాస ఆగిపోయే మనుషులకెందుకయ్యా?
మేడం.
అయిపోయిందా?
అంటే కులం గురించి మాట్లాడుతున్నారు కదా మేడం, అందుకే ఆ కొటేషన్ మనకు పంచభూతాలకి లేని కులం మనుషులకి ఎందుకని మేడం కొటేషన్ అర్థం.
హసీనా, మీరు చాలా చక్కగా చలాకీగా ఉన్నారు.
Thank you madam.
ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు అందరినీ?
Yes madam.
అవునా? మీ చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఫుల్ హ్యాపీ అవుతూ ఉంటారు మిమ్మల్ని చూసి.
అవును మేడం, Full happy madam.
అవునా? ఎక్కడుంటారు మీరు?
అవును మేడం, కర్నూలులో ఉంటాం. అంటే కర్నూలు పక్కన మాది పల్లెటూరు మేడం, పెంచికలపాడు.
అక్కడ జగన్నాథ గట్టు ఉంది కదా?
ఉంది మేడం.
నేను చాలాసార్లు వచ్చాను జగన్నాథ గట్టుకి.
పిరమిడ్ ఉంది కదా మేడం అక్కడ.
అవును, పిరమిడ్ దగ్గరికి.
బుద్ధ పిరమిడ్కి వచ్చినారా మేడం?
వచ్చాను. బుద్ధ పిరమిడ్, కర్నూలులో బుద్ధ పిరమిడ్కి కూడా బోలెడు టైమ్స్ వచ్చాను.
మేము కూడా మన చాలా సార్లు విన్నాం మేడం. ఫైమా వాళ్ళం అందరం కూడా ఒకసారి అక్కడ ఫంక్షన్ జరిపినాం మేడం. మేము కూడా వెళ్తాం మేడం ఎప్పుడైనా ఒకసారి.
అయితే ఈసారి నేను జగన్నాథ గట్టుకు వచ్చినప్పుడు మీకు ఫోన్ చేస్తాను, అక్కడికి రండి, కలుద్దాం.
Okay madam, thank you madam.
PMCకి కూడా రావాలి మరి,
నా కోరిక ఉంది మేడం, అది చాలా రోజులే మేడం, ఖచ్చితంగా వస్తాం మేడం, ఎప్పుడో ఒకసారి నా కోరిక తీరాలి మేడం.
తప్పకుండా తీరుతుంది.
Thank you madam.
Welcome to PMC.
Okay madam.
Thank you Haseena, thank you so much.
Madam madam ఒక పొడుపు కథ అడుగునా మేడం?
పొడుపు కథ ఎవరిని అడుగుతారు?
అంటే నేను చెప్తాను మేడం, మీకు ఒకవేళ ఆన్సర్ వస్తే చెప్పండి మేడం, లేదంటే నేనే క్లూ ఇస్తా, మీకు ఆన్సర్ వస్తే చెప్పండి, లేదా నేనే రిలీవ్ చేస్తాను ఆన్సర్.
క్లూ ఇచ్చినా నేను ఆన్సర్ చెప్పగలనో లేదో, పొడుపు కథ మీరే చెప్పండి, ఆన్సర్ కూడా మీరే చెప్పండి.
మీరు చెప్తారు మేడం, మీరు కూడా చలాగ్గా ఉన్నారు బాగా, మీరు చూస్తాను కదా మేడం.
నేను ట్రై చేస్తాను, నేను ట్రై చేస్తాను అంతే.
Okay madam, thank you.
Okay,
ఆకు మరియు సున్నం లేకపోయినా నోరు ఎర్రగా, వాన మరియు ఎండ లేకపోయినా పైరు పచ్చగా ఉంటుంది. ఏంటి
మరి క్లూ ఇస్తా అన్నావు కదా హసీనా.
మేడం? ఆ క్లూ అంటే అది మనకి బాగా చూసి లోపల ఆకర్షణ ఇస్తుంది మేడం, బాగుంటది. అంటే దాన్ని ఒక పక్షి మేడం, అది బర్డ్.
అవునా?
అంటే ఎర్రగా ఏది ఉంటుంది మేడం మనకి? ఆకు మరియు సున్నం లేకపోయినా నోరు ఎర్రగా ఏది ఉంటది పక్షికి? ఏ పక్షికి ఉంటుంది?
రామచిలుకనా?
Yes madam, correct answer madam.
Oh, thank you Haseena, నువ్వే చెప్పించావు నాతో.
Thank you madam, మీరే చెప్పినారు మేడం.
అంటే చక్కటి క్లూ ఇచ్చావు కదా అర్థమయ్యేటట్టు.
అవును మేడం.
Thank you.
Thank
బాగుంది మీరు ఇలా కాల్ చేయడము, చక్కగా మాట్లాడడం.
ఓకే మేడం, టైం ఉందంటే పాట పాడతాం మేడం, లేదంటే ఉంటాను మేడం.
పాడండి.
సరే మేడం, మౌనంగా ఎదగమని పాట ఉంది మేడం, పాడతాను.
ఓకే.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ ఒదగమని అర్థముందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంత ఉందని దిగులు పడకు నేస్తమా, దరకు చేరే దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెనుక నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసికే చెందక కృషి చేస్తే అమృతమిచ్చింది. అవరోధాల దేవుళ్ళ ఉన్నవి, కష్టాల వారి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ ఒదగమని అర్థముందులో ఉంది. చెమట నీరు చిందగా నుదిట రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తించుకో. పిరికెడేడు మించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాత బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తలరాతని నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని గుర్తించి దైవాన్ని తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాన్ని తలదించగా, నీ సంకల్పానికి ఆవిని సైతం చేతులెత్తాలి. అంతులేని చరితకు ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
Thank you Haseena, చాలా చక్కగా పాడారు, చాలా బాగుంది.
Madam, thank you so much madam.
మీ వాయిస్ కూడా చాలా బాగుంది.
Thank you madam.
Thank you. మళ్ళీ కాల్ చేయాలి, ఓకేనా?
Thank you Haseena. So మరి పిఎంసిలో ప్రతిరోజు ప్రసారమయ్యే my dear PMC ద్వారా మీ ఇంట్లో జరిగే పుట్టినరోజు వేడుకలు, పెళ్లి రోజు, పిరమిడ్ వార్షికోత్సవాలకి శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే 8977007401, 8977007402. So ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు my dear పిఎంసిలో మళ్ళీ కలుద్దాం. Thank you.
My dear PMC, my dear PMC, my dear PMC.